జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ, ఆత్మబంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికీ తెలియని సమాచారంలో భాగంగా వీడియోలు చేసుకొని మన ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా శ్రీ గురుదత్త ప్రభుల కలియుగ ప్రత్యక్ష ప్రథమ అవతారమైన శ్రీపాద శ్రీ వల్లభ ప్రభు యొక్క శ్రీపాద శ్రీ వల్లభ సంపూర్ణ చరితామృతం నుండి మనం ఒక్కొక్క గురువారం రోజు ఒక్కొక్క అధ్యాయం చేసుకొని పారాయణం చేసుకొని మన ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాము. ఈరోజు స్పెషల్గా శ్రీపాద శ్రీ వల్లభ ప్రభు యొక్క జన్మ నక్షత్రమైన చిత్తా నక్షత్రం రోజు పారాయణం చేసుకొని ఈ రోజే పోస్ట్ చేసే, అంటే మన ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసే ప్రయత్నం చేస్తా. దత్తప్రభు దేవల్ల జై గురుదేవ దత్త. వీక్షించి మీరు కూడా అదృష్టానికి శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదానికి పాత్రలు కాగలరు. ఈ చిత్తా నక్షత్రం రోజు దత్తా ప్రభు యొక్క నామస్మరణ కానీ, గురుచరిత్రం కానీ, సిద్ధమంగళ సూత్రం కానీ, దత్తప్రభు స్తోత్రాలు కానీ, శ్రీపాద శ్రీ వల్లభ చరితామృతం ఒక అధ్యాయం చదివిన వారికి కూడా మంచి జరుగుతుందని శ్రీపాద శ్రీ వల్లభ ప్రభు చెప్పడం జరిగిందండి. కాబట్టి దానిని సద్వినియోగం చేసుకోగలరు. మీరు సరే తెలియక చేసుకుంటలేరేమో అన్న ఆలోచనతోని చేసుకున్నవారు అదృష్టవంతులు, సంతోషం అది. దాని కొరకు అందుకే ఈ రోజే నేను పారాయణం చేసి ఈ రోజే అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తా, ఆయన తండ్రి ఇచ్చే ఆశీర్వాదంతో మాత్రమే. జయ గురుదేవదత్త. మనం డైరెక్ట్ ఈరోజు పారాయణము ఈ రెగ్యులర్గా మనము చిత్తా నక్షత్రం రోజు కూడా ప్రతి చిత్తా నక్షత్రము ప్రతి నెలకు ఒక్కసారి వస్తుందండి. ఆ రోజు ఖచ్చితంగా మనం పారాయణం చేస్తున్నాము. ఈ రోజు అదే కంటిన్యూషన్లా ఈ రోజు 36వ అధ్యాయం అండి పారాయణం చేయబోతున్నాము. దత్తప్రభు దేవల్ల అది చేసి నేను ఈ రోజే పోస్ట్ చేస్తా అని అనుకుంటారు. దత్తప్రభు ఆశీర్వాదం ఎలా ఉంటే అలా జరుగుతుంది. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర. వేదాంత శర్మ వృత్తాంతము. వేదాంత శర్మ వృత్తాంతము. జయ గురుదేవ దత్త. వేదాంత శర్మ వృత్తాంతము ఇది ఈరోజు మనం కంటిన్యూగా పోయిన చిత్తా నక్షత్రం రోజు 35వ అధ్యాయం చేసినాము. ఈరోజు 36వ అధ్యాయము. నాకు రీడింగ్ క్లాసెస్ అవసరం పడుతున్నాయి. జయ గురుదేవ దత్త. అధ్యాయము 36, వేదాంత శర్మ వృత్తాంతము. మాతాంగి మాతా ఉపాసన. నేనును ధర్మగుప్తుల వారును మాకు బహుమతిగా ఇవ్వబడిన శ్రీపాదుల వారి కాలి అందియలను మహాప్రసాదంగా గైకొని ప్రయాణం సాగించుచుంటిమి.
గత రాత్రి అంతయును వారి కాలి అందియల సృశ్రావ్య సంగీతము హృదయం నందు ప్రతిధ్వనించుచుండెను. హృదయం నందలి అనాహత చక్రమున ఓంకారము అప్రయత్నంగా వినబడునని మేము విని ఉంటిమి. కానీ గత రాత్రి అంతయును మాకు శ్రీచరణుల కాలి అందియుల సవడి హృదయంలో రాగతాళబద్ధమైన సంగీతం వలె వినబడుచుండెను. అనాహతం నుండి శక్తి ఇతర చక్రములకు ప్రసరించుచుండెను. ఆ ప్రసారము జరుగునప్పుడు శరీరం నందలి సమస్త నాడులలోనూ ఏదో నవ్య నూతన శక్తి ప్రాదుర్భావమైనదని తోచుచున్నది. మేము నడుచుచుండునప్పుడు కాలి అందియలా సవ్వడి విననగుచుండెను. మేము ఆగినప్పుడు అది కూడా ఆగుచుండెను. ఇంతలోనే ఆ పంట భూములలో ఒక ఆశ్రమం ఉన్నట్లు తోచెను. దాని పక్కనే ఏదో గ్రామం ఉన్నట్లును కనపడెను. ఊరి చివర చండాల కులంలో చెందిన వారు నివసించెదరు. దానికి దబులలోనే ఈ ఆశ్రమం ఉండుట ఎట్లు సంభవమాయని మేము మాలో మేము తర్కించుకొనుచుంటిమి. ఆశ్రమం మాకు దాపున పడినంతనే కాలి అందేల సబడి ఆగిపోయాను. ఏదో మహత్తరమైన ఆధ్యాత్మిక అనుభవము కలగబోచున్నదని లీలామాత్రంగా తెలిసెను. ఇంతలోనే ఆశ్రమం నుండి 60 సంవత్సరాల వయసు కలిగిన తేజస్వి అయిన మహర్షి ఒకడు బయటికి వచ్చెను. ఆ తర్వాత 30 సంవత్సరాల వయసు కలిగిన ఒక యోగిని మాత బయటికి వచ్చెను. వారిద్దరు మమ్ములను సాధారణంగా లోనికి తోడుకొని పోయిరి. ఆ మహర్షి ఇట్లు చెప్పసాగెను. నా పేరు వేదాంత శర్మ. నేను వాస్తవమునకు పీఠికాపుర వాస్తవ్యుడను. ప్రస్తుతము బంగారయ్య అను నామమున పిలువబడుచున్నాను. ఈమె పేరు బంగారమ్మ. నేను జన్మాత బ్రాహ్మణుడను. ఈమె జన్మాత చర్మకార స్త్రీ. మా ఇంట మాతాంగి మాత పీఠమున్నది. దశమహావిద్యలలో ఒకటైన మాతాంగిని మేము ఇచ్చట ఆరాధించుచున్నాము. నాకు శరీరం గగ్గురు పొడిచినది. ఇతడు బ్రాహ్మణుడనంచున్నాడు, ఈమె మాదిగ కాంతయ్యని అంచున్నాడు. వీరిద్దరి దాంపత్యం ఎట్లు ధర్మసమ్మతమగును? మాకు పండ్లు కందమూలములు భోజనార్థం ఇయ్యబడినవి. బంగారయ్య ఇట్లు చెప్పనారంభించెను. అయ్యలారా, అరుంధతి వశిష్ఠుల వారికి పెళ్లి చేసుకునమని కోరగా నేను ఏమి చేసినట్టు చెప్పకూడదని మహర్షికి చెప్పాను. ఆమె వల్లేనను. రుందానమనగా అడ్డుకొనుట. 7 పర్యాయములు ఆమెను మహర్షి దగ్ధం చేసెను. అయినను ఆమె అడ్డు చెప్పలేదు. అందువలన ఆమె అరుంధతి అయ్యెను. ఆ తదుపరి మహర్షి ఆమెను ధర్మపత్నిగా స్వీకరించెను. నేను పీఠికాపురం నందుండునప్పుడు 3 పర్యాయములు నాకు వివాహమైనది. 3 భార్యలును గతించిరి. ఇది ఏమి కర్మయోనని విలపించి తిని. శ్రీపాదుల వారు హాస్యంగా, తాత, నీకు మరి ఒక మామను నేను చూచి తిని.
ఆమెను వివాహం చేసుకొనకుండగా ధర్మపత్నిగా స్వీకరించిన ఎడల నీకు ఉత్తమోత్తమ జన్మను ప్రసాదించదను అని చెప్పేడివారు. పీఠికాపురమున బ్రాహ్మణ పరిషత్కు బాపనర్ల వారు అధ్యక్షుల నుండిరి. పరిషత్తు ఆధ్వర్యమున వేద పండిత గోష్ఠి ఏర్పాటు చేయబడవలనని బ్రాహ్మణ్యము కోరిరి. ధర్మ కర్మముల విషయమై కొన్ని సూక్ష్మాంశాలను చర్చించి కొన్ని నిర్ణయములను తీసుకునవలనని తలపింపబడెను. దూర ప్రాంతముల పండితులను, ఆగ్రహారమున్న పండితులను కూడా ఆహ్వానించవలనని నిర్ణయించబడెను. ఎవరెవరిని ఆహ్వానించవలనో నిర్ణయించే బాధ్యత నాకు అప్పగించబడినది. శ్రీపాదుల వారు ఉపనయనమైన తర్వాత ఏ ఒక్క రోజున కూడా వేద పాఠములను వల్లెవేయువారు కాదు. అసలు తాతగారి వద్ద గాని తండ్రి గారి వద్ద గాని కూర్చొని సంతాలను చెప్పుకోనేటి వారు కాదు. అయితే ఎవరైనా పరీక్షార్థం ఫలానా పన్నమును చెప్పమని అడిగినా ఎడల వెంటనే ఆ పన్నమును చెప్పేటివారు. బాపనారులకు వచ్చిన వేదాంతమంతయును శ్రీపాదుల వారికి అవగాతమే. వేదమునే కాకుండా వేదాంతమును నిగూఢమైన వేద రహస్యములను కూడా వారికి కరతలమాలకమే. అందుచేత శ్రీపాదుల వారిని కూడా పరిషత్తునకు పిలువబడవలనని నేను నిర్ణయించి తిని. శ్రీపాదుల వారి బ్రాహ్మణ్యం యొక్క అసలు ఉద్దేశం వేరు. గోష్ఠి తరపున విస్తృత ఏర్పాట్లు చేయబడుచున్నవి. ధర్మశాస్త్రము క్షుణ్ణంగా చర్చించబడును. శ్రీపాదుల వారు ధర్మ విరుద్ధంగా ప్రవర్తించు తీరును ఘాటుగా విమర్శించి దానిని సాకుగా చేసుకొని అప్పలరాజు శర్మ గారిని బాపనారులను కులం నుండి వెలివేయవలనని తీర్మానించి ఆ ప్రతిని శంకరాచార్యుల వారికి పంపి వారి అనుమతిని పొంది ఆ రెండు కుటుంబములకును పీఠికాపురం నుండి తరిమివేయుట వారి ఆంతర్యము. వారు నాకు తమ ఆంతర్యమును తెలియజేసినప్పుడు నేను కూడా వారితో కలిసి తిని. బ్రాహ్మణ పరిషత్తునకు అధ్యక్షుడను కావాలననేడి విచిత్రమైన బలీయమైన కోరిక నాలో ఉద్భవించెను. శ్రీపాదుల వారు యథేచ్ఛగా ఏ కులం వారి ఇంటినను వెళ్ళేటివారు. వారు చాలా స్వతంత్రంగా వ్యవహరించేటివారు. అదే పీఠికాపురంలో బంగారయ్య బంగారమ్మ అను దంపతులుండేవారు. వారికి శ్రీపాదుల వారిని చూడవలననియు వారితో సంభాషించవలననియు కోరిక మిక్కుటంగా నుండేటిది.
ఉన్నట్లుండి శ్రీపాదుల వారు తమకు చర్మపాదులు కావాలని కోరిరి. అప్పటికి వారి వయసు 14 ఏండ్లు. బ్రాహ్మణులు చెక్క పాదుకలను ధరించవలనే గాని చర్మ పాదుకలు ధరించకూడదని ఇంటిలోని వారు నిరాకరించిరి. ఈ విషయం కర్ణకర్ణిగా చర్మకార దంపతుల వద్దకు చేరినది. వారు శ్రీపాదుల వారికి చర్మ పాదుకలను సమర్పించి ధన్యత నొందవలనని తలంచిరి. ఉన్నట్లుండి శ్రీపాదుల వారు ఇంటా ప్రత్యక్షమైరి. వారి దివ్య శ్రీచరణముల కొలతలు తీసుకోబడినవి. బంగారమ్మ ఇట్లనెను, మహాప్రభు, నా చర్మము ఒలిచి చెప్పులుగా కుట్టి ఇయ్యవలని ఉన్నది. శ్రీపాదుల వారు మందహాసం చేసి అంతర్ధానమైరి. మా ఇంట ఒక మంచి ఆవు ఉండేటిది. అది ఉన్నట్లుండి జబ్బు చేసి చనిపోయాను. చనిపోయిన ఆవు చర్మమును శుద్ధి చేసి బంగారయ్య బంగారమ్మ దంపతులు శ్రీపాదుల వారికి చర్మపాదుకలను తయారు చేసిరి. ఇంతట్లోనే వేద పండిత గోష్ఠి ప్రారంభమయ్యను. ఆదిశంకరుల గురించి చర్చ ప్రారంభమాయను. ఆదిశంకరులు కాశీలో మండన మిశ్రునితో వాదించిరి. వాదమున తనను కూడా గెలిచిన గాని పరీక్ష పూర్తి కాదని ఉభయ భారతీదేవి పలికెను. కామశాస్త్ర విషయమై ఉభయ భారతీదేవి ప్రశ్నించెను. ఆ శాస్త్రం నందు ఆదిశంకరులకు జ్ఞానము శూన్యము. అందువల్ల 6 మాసముల వ్యవధి కోరిరి. ధర్మ విరుద్ధం కాకుండా శాస్త్ర జ్ఞానమును పొందవలనని శంకరులు భావించిరి. ఇంతలోనే మహారాజు ఒకడు చనిపోయాను. శంకరులు తమ పరకాయ ప్రవేశ విద్య వలన శరీరమునందు ప్రవేశించిరి. తన భౌతిక శరీరమును జాగ్రత్తగా కాపాడవలెననియు అత్యవసర సమయమున రాజప్రసాదం వద్దకు వచ్చి విషయమును సాంకేతిక భాషలో తెలియజేయవలననియు శిష్యులను ఆదేశించిరి. మహారాణి మహారాజుతో నవ్య నూతన మార్పును గమనించెను. ఎవరో మహాపురుషుని ఆత్మ తన భర్త శరీరంలోనికి ప్రవేశించననియు తన భర్త యొక్క ప్రాణమయ జగత్తులోని చైతన్యమును ఈ మరణించిన శరీరంలోనికి ఆకర్షించి తాను తన భర్త దాంపత్య సుఖంను అనుభవించుచుండగా సాక్షి మాత్రముగా ఆ దివ్యాత్మ తన భర్త శరీరంలోనికి అధ్యక్ష స్థానంలో నుండి ఆయా అనుభూతులను సంబంధించిన జ్ఞానమును పొందుచుండెననియు తెలుసుకొనెను. ఆ దివ్యాత్మ తన భర్త శరీరంలో ఉండునంత వరకు మాత్రమే తన భర్త యొక్క ప్రాణమయ చైతన్యము తన భర్త శరీరంలో నుండునని ఆమెకు తెలిసెను. అందువలన నగరంలో ఎక్కడైనా దహనం కావింపబడకుండా శవములు ఏమైనా ఉన్నాయడలా వాటిని దగ్ధం చేయవలనని ఆదేశించెను. శంకరుల శరీరము దగ్ధము చేయుచుండగా శిష్యులు రాజువేషమునున్న శంకరుల వారికి సాంకేతిక భాషలో విషయమును తెలియజేసిరి. మంటలో కాలిపోయిన కాలు శరీరంను శ్రీ లక్ష్మీ నరసింహుని కృపాకటాక్షమున ఆదిశంకరులు తిరిగి పొందిరి.
బ్రాహ్మణ పరిషత్తులో శ్రీపాదుల అద్భుత సంవాదము. అంతటా శ్రీపాదుల వారు పరిషత్తును ఈ విధముగా ప్రశ్నించిరి. ఆత్మ అన్నది ఒక సమయమున ఒక శరీరంలో నుండి ఆ శరీరం విడిచిన తదుపరి మరి ఒక శరీరంలోనికి ప్రవేశించునని కదా మీరు చెప్పునది. అయినా నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుచున్నాను. ఆత్మ ఒకే సమయమున 3-4 శరీరములలో ఉండి 3-4 జన్మముల కర్మఫలము రహితంగా చేసుకొనగలదా? ఇది జటిలమైన విషయము. ఇంతవరకెన్నడూ ఈ విధంగా జరిగినట్లు దాఖలు లేవు అని పరిషత్తు వారనిరి. గతంలో లేకేమి ఉన్న విషయం మీకు తెలియను. దేవేంద్రుడు శాపవశమున పంచపాండవులుగా జన్మించననియు, శచీదేవి ద్రౌపదిగా జన్మించి భార్య అయ్యననియు ఉన్నది. శచీపురందుల భూమి మీద జన్మించినను కూడా స్వర్గం నందు మూలతత్వం ఉండకపోదు. శయ్యసుఖం మాత్రం అర్జునుడు పొందెను. ధర్మరాజుతో ఆమె మంత్రాంగ విషయములను చర్చించేటిది. భీమునకు తల్లి వలె రుచికరమైన భక్ష్య భోజ్యములను తయారు చేసి పెట్టేటిది. అర్జునునకు శయ్యసుఖం ఇచ్చినను నలునకు లక్ష్మీ స్వరూపిణిగా కనిపించేటిది. సహదేవుడు భూత భవిష్యత్ వర్తమానములను ఎరింగిన వాడైన కారణంన జరగవలసిన సంఘటనలు తొందర తొందరగా జరిగి క్షేత్ర సంగ్రామం త్వరగా ముగియవాలని కోరుకొనువాడు. అందుచేత భూదేవి కంటే ఎక్కువ సహనంతో వానితో మెలిగేటిది. దేవత ధర్మములు వేరుగా నుండును, మనుష్య ధర్మములు వేరుగా నుండును, జంతు ధర్మములు వేరుగా నుండును. అన్నింటికీ కలగపులగం చేయరాదు. అంతటా నేను ఇట్లాంటిని. పురాణ కాలంలో అనేక వింత విషయములు జరిగి ఉండి ఉండవచ్చును. ప్రస్తుత కాలమున అటువంటి ఏమీ జరుగుట లేదు కదా. అంతటా శ్రీపాదుల వారి తీక్షణమైన దృష్టి నా మీద పడినది. అంతటా వారిట్లాంటిరి, నీవు ముగ్గురు స్త్రీలను వివాహమాడితివి, ముగ్గురును మరణించిరి. ముగ్గురుకును మూడు ఆత్మలు కలవా, లేక ఒకే ఆత్మ కలదా? మగవాడు ముగ్గురు స్త్రీలను వివాహమాడుట ధర్మసమ్మతమైనప్పుడు ఒక స్త్రీ ముగ్గురు పురుషులను వివాహమాడుట ధర్మసమ్మతమా? అసలు ఆత్మ అనగా ఏమిటి? దాంపత్య ధర్మ మనగానేమిటి? అంతటా నేను ఇట్లాంటిని. మగవాడు ఎందరి స్త్రీలనైనను వివాహమాడవచ్చును, స్త్రీకి మాత్రం ఎటువంటి హక్కు లేదు. ఓహో, నీవు జగన్నియంత కంటేను గొప్పవాడివా? మాండోదరి మహాపతివ్రత. ఆమె వాలికి భార్యగా ఉండునప్పుడు ఆమె శరీర అణువులు వేరు, రావణాసురుడి భార్యగా ఉండునప్పుడు శరీరాణువులు వేరు, విభీషణునకు భార్యగా ఉండునప్పటి శరీరాణువులు వేరు. ఆత్మ నిర్వికారమైనది గనుక దేనితోనూ సంగమం కలిగినది కాదు, కనుకను అది నిత్యయుక్తమైనది.
శుద్ధమైనది, అత్యంత పవిత్రము. తమోగుణ ప్రధానమైన వాలికి భార్యగా ఉండునప్పుడు తన బాధ్యతను దానికి అనుగుణంగా నిర్వర్తించినది. రజోగుణ ప్రధానమైన రావణునికి భార్యగా ఉండునప్పుడు దానికి అనుగుణంగా వ్యవహరించినది. విభీషణునికి భార్యగా ఉండునప్పుడు సత్వగుణ ప్రధానముగా తన బాధ్యత నిర్వహించినది. నేను జవాబు చెప్పలేకపోయి తిని. తదుపరి ఆలోచించి ఇట్లాంటిని, నీవు చెప్పునది అంగీకరించిన యెడల బహు భర్తృత్వం కూడా అంగీకరింపవలసి వచ్చును. శ్రీపాదుల వారిట్లనిరి, ఇది కలియుగము. అవాంతర జాతులెన్నియో ఆవిర్భవించుచున్నవి. పశుపక్షాదులు, వృక్షములు, క్రిమి కీటకాదులు సైతము మానవ జన్మ నొందుచున్నవి. అవి తమ తమ స్వభావములకు అనుగుణంగా రకరకముల బాంధవ్యములను కలిగి ఉన్నవి. ధర్మ విరుద్ధమైన బాంధవ్యములు ఏర్పడినప్పుడు అవాంతర కులములు ఏర్పడుచున్నవి. కలియుగాంతమున ఇవి నశింపక మానవు. ఈ అవాంతర కులం ఏర్పడుటకు అసురి శక్తులు కారణమై ఉన్నవి. అందుచేత అసుర ధ్వంసం చేయవలసి ఉన్నది. ఒక్కసారి అసుర ధ్వంసం చేయబడిన తిరిగి జన్మను పొందజాలడు. అయితే ఒక అసురునకు బదులు 10 మంది అసురులు ఆ స్థానంన జన్మించుచున్నారు. ధర్మబద్ధమైన సంబంధములు మాత్రమే నిలుచును గనుక అందరూ విధిగా కులగోత్రములకు వర్ణాశ్రమాచార ధర్మములను పాటించవలెను. కొన్ని దివ్యాత్మలు కూడా ఆవిర్భవించుచుండును. వాటికి ఒకే ఆత్మ ఉండును. పురుష రూపమున ఆత్మ ఆవిర్భవించిన స్త్రీ రూపమున ఆ ఆత్మ యొక్క శక్తి ఆవిర్భవించును. వారిది దివ్య దాంపత్యం అనబడును. అటువంటి దివ్యాత్మలు సృష్ట్యాది నుండియును కలవు, సృష్ట్యాంతమును కూడా ఉండును. అవి పరాశక్తి పరబ్రహ్మల అద్వితీయ స్వరూపంతో సాయుధ్య స్థితిలో నుండును. నీవు వేదాంత శర్మ అను బ్రాహ్మణునిగాను, బంగారయ్య అను చర్మకారుడుగాను ఏకకాలంలో జన్మించితివి. నీ యొక్క స్త్రీ శక్తి ముగ్గురు భార్యలుగాను, నీ ఇంట ఇటీవలే మరణించిన గోవుగాను, బంగారయ్య అను చర్మకారుని భార్య అయిన బంగారమ్మగాను ఏకకాలంలో జన్మించినది. నీ యొక్క గతించిన భార్యల యొక్క చైతన్యమును, గోమాత చైతన్యమును ప్రస్తుతం బంగారమ్మ అను మాదిగ వనిత చైతన్యంలో కలిసిపోయెను. చైతన్యం ఎక్కడి నుండి వచ్చనో అక్కడికే మూల చైతన్యంలోనికి పోయి కలిసి తీరవలెను. సృష్టి రహస్యము అతి గహనము. దీనిని ఎరంగుట సప్తర్షులకి శక్తి చాలదు. బంగారమ్మ శరీరము బంగారయ్యను శరీరములకు దారదత్తం చేయబడినది కనుక ధర్మ విరుద్ధం కాకుండా నీవు ఆమెతో సంసారం నిర్వహింపుము. నీవు ఎంత మాత్రం ఆమె నుండి శారీర సౌఖ్యం పొందరాదు. ధర్మస్థానము నున్న నేనే ఈ నిర్ణయం చేస్తిని. ప్రకృతిలోనికి వచ్చినప్పుడు ప్రకృతి ధర్మములను మర్యాదలను విధిగా పాటించి తీరవలెను.
బంగారమ్మ తన చర్మం ఒలిచి నాకు చెప్పులుగా కుట్టించి ఇచ్చేదనని అన్నది. నేను వల్లే అంటిని. ఆమె బంగారమ్మగా ఉండగానే ఆమెకు తెలియని స్థితిలో గోమాతగా జన్మించినది. ఆమెకు తెలియకుండానే నీకు ముగ్గురు భార్యలుగా జన్మించినది. చైతన్యమును 3-4 శరీరములలో విభజితమై ఉన్నప్పుడు ఆ ప్రత్యేక శరీరంలోని చైతన్యమునే తానని భావించును. అందలి ఏకత్వమును గుర్తెరుంగజాలదు. కలే పంచ సహస్రపాని జియతే వర్ణ సంకర అని చెప్పబడిన దాని అర్థం ఇదే. కుల సాంకర్యం చెప్పబడలేదు, వర్ణ సాంకర్యం చెప్పబడినది. కుల సాంకర్యం చెందినప్పుడు నీచ జన్మలోనికి పోవలసి ఉండును. వర్ణ సాంకర్యం జరిగినప్పుడు నూతనములైన శక్తులతో క్రొత్త జాతి ఉద్భవించుచుండును. ఆ క్రొత్తదైన మానవ జాతి పరిణామ క్రమంలో దైవత్వం నందును. ఈ భూమి మీద దైవికమైన జాతి ఉద్భవించవలసి ఉన్నది. ఈ బ్రాహ్మణ పరిషత్ యొక్క అసలు ఆంతర్యం నాకు అవగాతమే. మా తాతగారిని నాన్నగారిని కుల బహిష్కృతులను చేయు దుస్సంకల్పము మీ అంతరాంతరంలో దాగి ఉన్నది. అందుచేత నేను వేదాంత శర్మ అను నిన్ను కుల బహిష్కృతుని చేయుచున్నాను. ఈనాటి నుండి నీవు బంగారయ్య అను పేరుతో వివరించబడదువు గాక. పరిషత్ అంతేను నివ్వెరపోయినది. అందరూ చూచుచుండగానే ఒక జ్యోతి స్వరూపము నాలో వచ్చి కలిసిపోయినది. అంతటా శ్రీపాదులు ఇట్లండ్రి, నీ కళ్ళెదుటనే బంగారయ్య ఆత్మజ్యోతి వేదాంత శర్మ కలిసినది. ఇతడు బ్రాహ్మణుడగునో చండాలుడగునో మీరే నిర్ణయింపుడు. మమ్ము కుల బహిష్కృతులను చేసి శంకరాచార్యుల మెప్పు పొందుటకు మీరు ప్రయత్నించిరి. శంకరాచార్యుడు నన్నేమి చేయును? మీ కళ్ళెదుటనే పుట్టి పెరిగి తాతగారి వద్ద గాని నాన్నగారి వద్ద గాని వేదమును ఎంత మాత్రమును చదవకనే నేను వేద రుక్కులను వర్ణించగలుగుచున్నాను. ఒకే పర్యాయం అనేక స్థలములందు దర్శనమిచ్చుచున్నాను. శంకరాచార్యుల వారే ఎదురైనను నాకేమి భయము? వారు నిత్యం ఆరాధించు శ్రీ శారదా చంద్రమౌళీశ్వరులుగా దర్శనమిచ్చి అనుగ్రహించెదను. అప్పుడు వారు విధి లేక నన్ను దైవమని అంగీకరింపవలసి వచ్చును. వారి నిర్ణయము అప్పుడు మీకు మరింత బాధకరమగును. క్షత్రియ పరిషత్తును వైశ్య పరిషత్తును మీ నిర్ణయములకు తలవగజాలవు. పౌరోహిత్యములను కర్మకాండములను సంభావనములను వారు నిలుపు చేసిన ఎడల మీరు పిల్లా పాపలతో నకనకలాడవలసి వచ్చును. నాతో తగాదా పెట్టుకొనిన ఎడల సర్వనాశం కొని తెచ్చుకున్న వారగుదురు. నేను చతురాశ్రమ ధర్మములను నిర్వర్తింపవలనని చెప్పుచున్నాను. అష్టాదశ వర్ణముల వారును సుఖ సంతోషముతో జీవించవలనని చెప్పుచున్నాను. మీరు ధర్మ కర్మములను సమర్థవంతంగా నిర్ణయించి ధర్మ సంస్థాపనలో పాల్గొనుడు. అట్లు కాని ఎడల కష్ట నష్టములకు లోనయ్యెదరు.
నేను ప్రశాంతంగానే యుందును, కానీ మీరే అస్తవ్యస్త పరిస్థితులు పాలయ్యెదరు. ప్రకృతి యందు పరిణామములో జరుగునప్పుడు రెండే రెండు పద్ధతులు ఉండును. ఒకటి సరిచేయు పద్ధతి, రెండు సరిచేయబడుటకు చాలా వ్యవధి ఇయ్యబడును. మీరు సరిచేయబడుటకు సమ్మతించని ఎడల వినాశనమునకు ఆహ్వానించుట, వినాశనం చేసి అయినను ధర్మమును స్థాపించెదను. నేను విధిలేని పరిస్థితుల్లో బంగారమ్మను తీసుకొని గ్రామాంతరములన్నీయును ప్రయాణించుచు ఈ ప్రాంతంలో చేరుకొంటిని. ఈ ఆశ్రమునందు మాతాంగిదేవిని ప్రతిష్ఠించుకొని జీవించుచుంటిని. శ్రీపాదుల వారు ఈ మార్గమున కురుంగడ్డకు పోవచ్చు మా ఆశ్రమునకు వచ్చిరి, మమ్మలను ఆశీర్వదించిరి. అంతటా వారిట్లనిరి, శరీరపాతానంతరము నీవు తిరిగి రుణానుబంధ రీత్యా బ్రాహ్మణ జన్మ నెత్తెదవు, బంగారమ్మ రుణానుబంధ రీత్యా శూద్ర జన్మనెత్తును. అప్పుడు మీరు ఇద్దరును భార్యాభర్తలయ్యెదరు, మీకు సంతానం కలుగును. మీ సంతానం వారిలో కురుంగడ్డ యందలి నన్ను అర్చించే భాగ్యమును పొందెదరు, మీకు సుఖమగు గాక అని ఆశీర్వదించెను. అయ్యా, ఇది మా వృత్తాంతము. మీరు ఈ ప్రాంతం నుండి ప్రయాణించుచుందరనియు మీ వద్ద తమ ఖాళీ అందెలు ఉన్నవనియు అవి తీసుకొని చర్మ పాదుకలను శంకరభట్టునకును ధర్మగుప్తుల వారుకును ఇయ్యవలసినదని వారు ఆదేశించిరి. మేము ఆరాధించినది మాతంగముని కన్యకైన మాతాంగిదేవి. ఈ మహాతల్లిని ఆరాధించిన యెడల దాంపత్య సౌఖ్యము విశేషంగా నుండును. ఈమెను రాజమాతాంగి, కర్ణమాతాంగి అను రకరకముల పేర్లతో పిలిచెదరు. ఒక పర్యాయము శ్రీపాదుల వారు మా ఆశ్రమమును భౌతికంగా దర్శనమిచ్చినారు. ఆ సమయమున బంగారమ్మ పాలను వెచ్చబెట్టుచుండెను. ఆ చర్మ పాదుకలను మూలాధారమైన గోమాత తన శిరస్సును ఆడించుచు మా ముందు నుండే వెళ్ళిపోయినట్లు దర్శనమాయెను. శ్రీపాదుల వారు మా నుండి పాలను స్వీకరించిరి. మేము ఆరాధించు మాతాంగిదేవి విగ్రహము తమ పేరిట ఏర్పడు మహాసంస్థానం నందు ఔదుంబర వృక్షం క్రింద అనేక గజముల లోతునకు చేరునని అచట చాలా మంది సిద్ధ పురుషులచే సేవింపబడునని సెలవిచ్చిరి. బంగారమ్మను పిలిచి ఇట్లర్రి, అమ్మా, నీ భర్త బహుయోగ్యుడు, రాబోవు జన్మమున ఇతనితో సర్వ సుఖమును పొందుము. నీకు బంగారు బొట్టును సిద్ధపరిచి ఉంచి తిని, నీకు అత్యంత అత్యంత శుభప్రదమైన మంగళసూత్రమును తయారు చేయించి తిని, అవి హిరణ్యలోకమునందు భద్రపరచబడి ఉన్నవి. ఉత్తర జన్మమున స్వయంగా నేనే మీకు అనుగ్రహించి నా చేతుల మీదుగా మీ వివాహం చేసేదను. అయ్యలారా, మీరు మా గాథను వింటిరి కదా. సదా సిద్ధమంగళ స్తోత్రము చేయుచుండుముడు, తప్పక మహాపురుషుల అనుగ్రహం కలుగుచుండును. సిద్ధులు, మహాసిద్ధులు, మహాయోగులు అందరూ శ్రీపాదుల వారికి కరచరణ ద్వయముల వంటి వారు. వారి వారి ద్వారా వారు తమ సంకల్పమును నెరవేర్చెదరు. ఒక పర్యాయము వారు రాజమాతంగిదేవి రూపమున దర్శనమిచ్చి అనుగ్రహించిరి. సమస్త సృష్టియును దాని రహస్యము అంతయును వారి కరస్థమై ఉన్నది. మీరు సదా వారిని స్మరింపుడు, ధ్యానింపుడు, అర్చన చేయుడు. సర్వసిద్ధులును వారే. కన్నతల్లి వలె వారు కాపాడుదురు. కోటి తల్లుల ప్రేమ కంటేను శ్రీపాదుల వారి ప్రేమ తన భక్తులయందు మెండుగా ఉండును. శ్రీపాద శ్రీ వల్లభులకు జయం జయము. మనము ఈరోజు చిత్తా నక్షత్రం రోజు చేసిన 36వ అధ్యాయము సంపూర్ణం. మనము ఈ పారాయణము ఈరోజు ఇంత మంచి పర్వదినం రోజు పారాయణం చేసుకునే భాగ్యాన్ని కలిగించిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో ఉన్న విషయాలు వేదాలలో ఉన్న వాటికన్నా మించినవండి. జాగ్రత్తగా ప్రశాంతంగా చదువుతూ అర్థం చేసుకొని ఆ తండ్రి యొక్క కృపకు పాత్రలు కాగలరు. జయ గురుదేవ దత్త. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన దత్తప్రభు చరణారవిందార్పణమస్తు. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర స్వామి సమర్థ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర షిరిడి పురీష దత్త దిగంబర. జై గురుదేవ దత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.